ఇది తినే చింత ఫ్రెండ్స్. తినే చింత అంటే మనకి ఫంక్షన్లో ఫ్రూట్స్ సలాడ్లో చింతకాయలు ఇస్తారు కదా, ఆ చెట్టు. కొబ్బరి మొక్కలు కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఇది తినే చింత. ములగ మొక్కలు. ఇది ములగ. ఇది పైనాపిల్, యాపిల్ బేర్ రేగి చెట్లు ఫ్రెండ్స్. ఇదంతా ఇక యాపిల్ బేర్ మొన్నే కట్ చేశారండి, అందుకే మొక్కలు ఇట్లా ఉన్నాయి. ఈ రెండు మొక్కలు మాత్రం బాగున్నాయి. సీజన్ అయిపోయిందని కట్ చేశారు ఫ్రెండ్స్. వాటర్ యాపిల్, జామ, సపోటా, అరటికాయలు, చెర్రీసు, ఉసిరి, బత్తాయి, కమల, నేరేడు, సీతాఫలం, ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టాం ఫ్రెండ్స్. ఎండాకాలం అవటం వల్ల సరిగ్గా పెరగట్లేదు. ఆల్మోస్ట్ మా దగ్గర నర్సరీకి వెళ్ళినప్పుడల్లా తెస్తానే ఉంటారు ఫ్రెండ్స్. ఇది కార్తీక మాసంలో ఉంటుందని రెండు చెట్లు ఉసిరి చెట్లు కూడా పెట్టుకున్నామండి. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో వనభోజనాలు చేసాము ఈ చెట్లు పూజ అది చేసుకొని. వాటర్ యాపిల్ చెట్టు చూపించలేదుగా ఫ్రెండ్స్. వాటర్ యాపిల్, దానిమ్మ, పనస చెట్టు కూడా పెట్టామండి. లేకపోతే కొంచెం పెద్ద చెట్టు అయ్యాకే కింద ఏర్లు ఎలుకలు తోడేసి చచ్చిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ తెచ్చి పెడతాం. జీగుడు మామిడి కూడా పెట్టాము, అది పోయింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వాటర్ యాపిల్, ఇప్పుడే పూత పోస్తుందంట. తోటలోకి వస్తే సీజనల్ అన్నీ దొరికి మనం ఆర్గానిక్ తినే ఆలోచనలో పెట్టుకున్నామండి. ఎలాంటి మందులు అవి వేయరు ఈ అరటి చెట్లకు కూడా.
జామకాయలు కూడా అంతే ఫ్రెండ్స్, ఎలాంటి మందులు వేయరు, ఫుల్ ఆర్గానిక్. ఆవు పేసు, ఆవు పేడ, యాపిండి అవి వేస్తారు ఫ్రెండ్స్. Pure organic friends.